స్వచ్ఛత అంటే నందిని. నందిని పాలు మరియు పెరుగు.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ద్వాదశ రాశులలో భాగంగా మే 18వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు ఈ 12 రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు గ్రహ సంచారం గురించి తెలుసుకుందాం. మేషంలో బుధుడు, వృషభంలో రవి, మిథునంలో గురువు, అలాగే కర్కాటకంలో కుజుడు స్తంభించి ఉండడం. 18వ తారీఖు నుంచి రాహువు కుంభంలోను, కేతువు సింహంలోని సంచారం చేస్తుండడం. మీనరాశిలో శని శుక్రుల యొక్క సంచార ప్రభావం వెరసి చూసినట్లయితే వీక్షించేటువంటి ప్రేక్షకులకి ఒక అద్భుతమైనటువంటి యోగము ఈ మే 18, 19, 20వ తారీఖులో నుంచి చూసుకుంటే రాహుకేతులు అనగా రాహుకేతుల మధ్య మొత్తము సప్తగ్రహాలు బంధింపబడి ఉండడం, కాలసర్పదోష ప్రభావము మే 18వ తారీఖు నుంచి ప్రభావం ప్రారంభమైంది. ఇక ఈ 18వ తారీఖు నుంచి గ్రహమాలిక యోగము 18, 19, 20వ తారీఖులో చూసుకుంటే గ్రహాలన్నీ వరుసగా ఒక రాశిలో ఒక మాలగా ఉండిపోయింది. 18వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు మొత్తము గ్రహాలన్నీ ఒక్కొక్క రాశిలో ఉన్నాయి. అనగా సప్తగ్రహాలు మొత్తము 1, 2, 3, 4, 5, 6, 7, 8 రాశుల్లో మొత్తము నవగ్రహాలు 8 రాశుల్లో స్థిరపడి సంచార ప్రభావం అనేటువంటిది ఉంది. కాబట్టి గమనించగలరు. మే 18వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు మకర రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మకర రాశి వారికి శని యోగకారకంగా ఉన్నాడు. ఏలినాటి శని దోష ప్రభావం తొలగిపోయింది. అయితే ప్రధానంగా బుధుడు యోగించేటువంటి పరిస్థితి, శుక్రుడు కూడా యోగకారకత్వమే. కాకపోతే దైవ బలమే తక్కువగా ఉన్నది. మే 15 నుంచి గురువు షష్టమ రాశిలోకి ప్రవేశం చేసిన దారభ్యత, గురుబలం తక్కువగా ఉన్నటువంటి కారణం. కాబట్టి మీ దగ్గర ఉన్నటువంటి డబ్బుని మీరు పొదుపు చేసుకునే ప్రయత్నం ఇప్పటి నుంచి చేయండి. డబ్బు ఉంది కదా అని చెప్పి ఇబ్బడి ముబ్బడిగా పెట్టుబడులు పెట్టడం కానీ, ఖర్చులు అధికంగా పెట్టుకోవడం కానీ, ఏదో ఒక ఆలోచన చేసి ఉన్నదంతా మీరు పోగొట్టుకుంటారు, రుణగ్రస్తులు అవుతారు. కాబట్టి మకర రాశి వారు జాగ్రత్తలు పాటించండి. అలాగే ఇక ప్రధానంగా కుజుడు రాశిని వీక్షిస్తున్నాడు. కాబట్టి పోటీతత్వంతో మీరు ముందడుగు వేస్తారు. ఆ పోటీతత్వంలో మీరు పాజిటివ్ వేనే ఎంచుకోండి, నెగిటివ్ వే మాత్రం వెళ్ళకండి. అధిగమించే ప్రయత్నంలో మీరు డబ్బుని, పరపతిని అన్నీ కోల్పోతారు. కాబట్టి పాజిటివ్గానే ఉండండి.
కళ్ళున్న చోటికే కాళ్ళు వెళ్ళాలి తప్ప మనసున్న చోటికి కాళ్ళు వెళ్ళాలని మాత్రం అనుకోకండి. చాలా ఇబ్బందికర పరిస్థితులు, ఎందుకంటే గురువు అనుకూలంగా లేడు. ఇక బుధుడు అనుకూలమే. రవి మీకు జాతకరీత్యా ప్రధానంగా ముఖ్యంగా ఉద్యోగస్తులకైతే కాస్త ఇబ్బందికర పరిస్థితులు. తోటి ఉద్యోగస్తులతో కానీ అధికారులతో కానీ మాటా మాటా పట్టింపులు పెరుగుతాయి. ముఖ్యంగా ఈ రవి ప్రభావం వలన ఈ మకర రాశిలో జన్మించినటువంటి వారికి తాపము ఎక్కువగా ఉంటుంది. అంటే ఒంట్లో వేడి ఎక్కువగా పెరిగే అవకాశాలు, తద్వారా అనీజీగా ఉండడం, వాతము పెరుగుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి శరీరంలో. ఇక రాహుకేతులు అనుకూలంగా లేని కారణం, ఈ కారణం చేత ప్రధానంగా సమస్యలు అధికంగా ఉంటాయి. శుక్రుడు శని యోగించేటువంటి గ్రహం. ఈ యొక్క శుక్రుడు శని బుధుడు తప్ప మిగతా అన్ని గ్రహాలు కూడాను అనుకూలముగా లేవు. ఈ కారణం చేత ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో శ్రద్ధ వహించాలి. అన్ని విధాలుగా సమస్య వచ్చినప్పుడు తగ్గి ఉండే ప్రయత్నం చేయండి. సమయం మనది కానప్పుడు మనము ఎక్కువగా పోరాటము అనగా అహంకరించకూడదు, అది గుర్తుపెట్టుకోండి. ఇక ఈ మకర రాశిలో జన్మించినటువంటి విద్యార్థులు కష్టపడితే తప్ప విద్యని పూర్తి చేసుకోలేరు. కాబట్టి కష్టపడితే కష్టే ఫలి, కష్టానికి తగ్గట్ట ప్రతిఫలం విద్యార్థులకి మాత్రం దక్కుతుంది, అందులో సందేహం లేదు. వివాహం కావాల్సినటువంటి అబ్బాయిలకి అమ్మాయిలకి మాత్రం కాస్త ఆలస్యం అవుతుందని విషయం గమనించుకోవాలి. ఈ సమయం అనుకూలంగా లేదు. ఇది మనకు ఓవరాల్గా ఈ 18వ తారీఖు నుంచి 37వ తారీఖు వరకు ఉన్నటువంటి పరిస్థితి. ఇక రోజువారీ దినచర్యలో భాగంగా ఎలా ఉంటుందని తెలుసుకునేందుకు వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, ఈ నెల 22వ తారీఖు రోజున హనుమత్ జయంతి సందర్భంగా మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనుస్సు, కుంభ, మీనరాశిలో జన్మించినటువంటి వారికి శనిదోష పరిహారార్థమై మరియు జాతకరీత్యా విద్య, వివాహ, ఉద్యోగ, అనారోగ్య సమస్యల నివారణకై సర్వదోష నివారణ పూజలు అనేటువంటివి మీ గోతనామాలతో జరిపించి శక్తిపాతము చేయబడినటువంటి శంకరంగలి మాలని మీకు అందివ్వడం జరుగుతుంది. అలాగే సరస్వతీ నది పుష్కరాల సందర్భంగా సోమవతి అమావాస్య రోజున బ్రాహ్మణుని కర్తగా పెట్టి పిండ ప్రదాన కార్యక్రమం జరిపించడం జరుగుతుంది. అలాగే కర్ణాటక క్షేత్రములో రుద్రగయ ప్రాంతములో, కర్ణాటకలోని రుద్రగయ ప్రాంతములో తండ్రి వైపు 6 తరాలు, తల్లి వైపు 3 తరాల్లో కుటుంబంలో ఏవైనా దుర్మరణాలున్నా పిండ ప్రదానాలు చేయలేకపోయినా అలాగే సమస్యలు అనేటువంటివి పెరుగుతాయి, ప్రశాంతత ఉండదు, శుభకార్యాలు జరగవు, అన్నీ నోటిదాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోతుంటాయి. ఇటువంటివి పితృ, స్త్రీ మరియు సర్పశాపాల ప్రభావాలు. కావున ఈ శాపాల నివృత్తికి ఈ దోష నివారణ కార్యక్రమాలు అనేటివి కూడా రుద్రగయ క్షేత్రంలో జరిపించడం జరుగుతుంది. అవకాశం ఉన్నటువంటి వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక 18, 19, 20 తారీఖులో కనుక చూసుకున్నట్లయితే పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడాను పూర్తి చేసుకుంటారు. విందులు, వినోదాలు కుటుంబ సభ్యులతో పాల్గొంటారు. ఆనందకరమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. ఒక బాధ్యతని పూర్తి చేసుకున్నామనే సంతోషంతో గడుపుతారు. 21, 22వ తారీఖుల్లో గనక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఈ సంబంధించినటువంటి కుటుంబ సభ్యులతో వాగ్వివాదాలు పెరుగుతాయి. స్థల వివాదాలు చోటు చేసుకుంటాయి. ధనపరమైనటువంటి సమస్యలు పెరుగుతాయి. ఖర్చులు అధికంగా ఉంటాయని చెప్పవచ్చు. 23, 24 తారీఖుల్లో స్త్రీ సంబంధముగా సౌఖ్యము కలుగుతుంది. ముఖ్యంగా దాంపత్య జీవితం ఆనందకరంగా ఉంటుంది. అలాగే రాని బాకీలు కూడా వసూలవుతాయి. ఖర్చుకు మించిన ఆదాయం లభించడం ద్వారా అన్ని విధాలుగా సంతోషంగా ఉంటారని చెప్పవచ్చు. 25, 26 తారీఖుల్లో వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించండి. తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. గృహ మరమ్మతులు, వాహన మరమ్మతులకి ఖర్చులు అధికంగా ఉంటాయి. ప్రశాంతత లేని జీవితాన్ని గడుపుతారు. 27, 28 తారీఖుల్లో మాత్రం జ్వర సంబంధమైనటువంటి విషయాలతో ఇబ్బంది పడతారు. అనారోగ్య సూచనలు గోచరమవుతున్నాయి. ఎక్కువగా ఈ సంబంధించినటువంటి ఆలోచనలతోనే టైం వేస్ట్ అవుతుందని చెప్పవచ్చు. 29, 30 మరియు 31 తారీఖుల్లో మాత్రం ఆనందకరమైనటువంటి జీవితాన్ని పొందుతారు. సంతోషంగా గడుపుతారు. రాని బాకీలు వసూలవుతాయి. ధనానికి ఎటువంటి లోటు ఉండదు అని చెప్పవచ్చు. ఇక ఈ మకర రాశిలో జన్మించినటువంటి మహిళలకి అంతకుముందు కలిగినటువంటి గౌరవ మర్యాదలు తగ్గుతాయి. కుటుంబంలో మిమ్మల్ని గౌరవించిన వాళ్ళే, ప్రేమించిన వాళ్ళే మిమ్మల్ని ఈసరించుకునే అవకాశాలు ఉంటాయి. చీటికి మాటికి మీ మీద చిర్రుబుర్రులాడే అవకాశాలు ఇంట్లో జరుగుతాయి. చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కూడా కలుగుతాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. కాలం కలిసి రాని సమయంలో తగ్గి ఉండడమే మేలు. లౌక్యంతో వ్యవహరించండి. ముఖ్యంగా సంతానం కోసం ఎదురు చూసేటువంటి వ్యక్తులు చక్కగా డాక్టర్ గారి సలహాలు సూచనలు పాటించండి. ఇది మనం చెప్పవచ్చు. ఎందుకంటే సంతానపరంగా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. వివాహం కావాల్సిన అమ్మాయిలకి మాత్రం కాస్త ఆలస్యం అవుతుందని చెప్పవచ్చు. అన్ని విధాలుగా మహిళలు ఈ మకర రాశిలో జన్మించినటువంటి మహిళలు జాగ్రత్తలు పాటించండి అని చెప్పవచ్చు. ఇక ఈ యొక్క మకర రాశిలో జన్మించినటువంటి వాళ్ళు సమస్యల పరిష్కారం కోసం ప్రతిరోజు కూడా దత్త కవచం, కాలభైరవాష్టక పారాయణం రోజుకి 3 సార్లు పఠించండి. ఇప్పుడు చెప్పినటువంటి సమస్యల కంటే ఇంకా విభిన్నంగా మీ యొక్క జీవితం ఉంది అని అంటే మీ యొక్క జన్మజాతకంలో నడుస్తున్నటువంటి గ్రహ దశాంతర్ దశల ప్రభావాలు. కావున దగ్గరలోని మంచి ఉపాసనాపరులైనటువంటి జ్యోతిష్యులని సంప్రదించి వారి సలహాలు సూచనలు కనుక పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతారని తెలియచేయవచ్చు. అలాగే ఈ నెల ఈ 22వ తారీఖు రోజున హనుమత్ జయంతి సందర్భంగా జరిగే సర్వదోష నివారణ పూజల హోమాల్లో పాల్గొని శక్తిపాతం చేయబడినటువంటి శంకరంగొలిమాలని సొంతం చేసుకోండి.
సరస్వతీ నది పుష్కరాల సందర్భంగా కాళేశ్వరంలో జరిగేటువంటి బ్రాహ్మణుని కర్తగా పెట్టి పిండ ప్రదాన కార్యక్రమాలు జరిపించడం జరుగుతాయి. అందులో నమోదు చేసుకోవచ్చు. కర్ణాటకలోని రుద్రగయ ప్రాంతంలో ఈ సంబంధించినటువంటి పితృదోష నివారణ కార్యక్రమాలు జరిపించడం జరుగుతాయి. అవకాశం ఉంటే అందులో కూడా మీరు పాల్గొనే ప్రయత్నం చేయండి. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.